Welcome to 77 TV, అనుక్షణం అన్వేషణ. నేను మీ శ్రీనివాస్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండల కేంద్రమైన నాతవరంలో శ్రీ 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 కోటమ్మతల్లి పండుగను గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. గ్రామ విలవేల్పు కావడంతో గ్రామస్తులు ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో పాటు వైభవంగా జరుపుకున్నారు. ఈ పండుగను పురస్కరించుకొని ఆలయాన్ని పూలమాలలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు ఉదయం నుంచి బారులు తీశారు. అమ్మవారికి భక్తులు పసుపు కుంకుమలతో పాటు మొక్కులు చెల్లించి అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు ఆలయ ప్రాంగణంలో దాతల సహకారంతో మజ్జిగ స్టాల్స్ను ఏర్పాటు చేశారు. భక్తుల సౌకర్యార్థం ఆలయ ప్రాంగణం వద్ద ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ అమ్మవారి పండుగను పురస్కరించుకొని గ్రామంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు క్రికెట్, షటిల్ వంటి టోర్నమెంట్లు నిర్వహించారు.
తీసుకో.
వాటర్ ప్యాకెట్ రామా.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.